ప్రపంచంలో ఈమె ఒక్కటే మిషన్ కుడుతుంది, మరి ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఓవర్ యాక్షన్ చేస్తున్నాను, ఓవర్ యాక్షను. ఈ పని అంతా నువ్వు చేస్తున్నావు కదా, చేసే పనిని చూపించటంలో తప్పేముంది చెప్పండి. ఇప్పుడు నైటు 10:30 టైం కరెక్ట్గా. నేను అసలు ఎండలు ఎట్ట కొడుతున్నాయో తెలుసా ఫ్రెండ్స్, అస్సలు విపరీతమైన ఎండలు కొడుతున్నాయి. మళ్ళీ పైపెచ్చు ఈ రూమ్లో ఉంది చిన్న ఫ్యాన్ అండి. ఆ ఫ్యాను వేసుకున్న గాలి రాదు. ఒకవేళ మిషన్ లాక్కొచ్చి ఫ్యాన్ కింద వేసుకున్నా కానీ వెచ్చటి సెగ, ఎంత తిప్పలు పడుతున్నానో నాకే తెలుసండి. నేను చేసే పనే కదా మీ అందరికీ చూపిస్తుంది. దానికి కూడా ప్రపంచంలో ఈమె ఒక్కటే మిషన్ కుడుతుంది, పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తుంది అంటే ఓవర్ యాక్షన్ నేను చేయట్లేదండి, చేసే పనినే చూపిస్తూ ఉన్నాను. నచ్చిన వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, నచ్చని వాళ్ళు ఇదిగో ఇలాగా కామెంట్లు పెడుతున్నారు. ఇవన్నీ 10:30కు స్టార్ట్ చేస్తే గంటన్నర పైనే పట్టిందండి. ఈ గనక ఇప్పుడు సర్దుకొని నేను వెళ్ళి పడుకోపోతే రేపు పొద్దున్న లేచి ఇటు ఇంట్లో పని చేయాలా, అటు మిషన్ దగ్గర పని చేయాలా, నాకు అసలు ఏమీ అర్థం కాదు, ఏ పని కూడా చేయలేను అనమాట. ఎట్లయినా సరే ఇవన్నీ వేటికయ్యి సర్ది పెట్టేసుకోవాలి. రేపు ఏ అయితే ఇంపార్టెంట్ ఏవైతే కుట్టాలో అవి మాత్రం బయట రెడీగా కళ్ళ ముందు కనపడే విధంగా పెట్టుకోవాలి అనేసి నేనైతే ఈ బట్టలన్నీ సర్దుతూ ఉన్నాను. ఇవాళైతే పొద్దుటి నుంచి ఖాళీ అసలు లేనండి. పొద్దున్నే లేచి ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకొని పాపకైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి ఫీజు కట్టేసి వచ్చాను. ఫీజు కట్టేసి వచ్చిన కాడి నుంచి ఒకవైపు విపరీతమైన ఎండ అయినా కానీ బట్టలు అనేవి అర్జెంట్ ఉన్నాయి, కస్టమర్లు ఆగుతలేరని చెప్పి ఆ సెగకే కూర్చొని కటింగ్ చేసుకున్నాను, కుట్టాను. మిషన్ మీదే చీకటి అయిపోయిందండి. 8 గంటలకు మిషన్ మీద నుంచి లెగిసి కాసిన బియ్యం కడిగి పెట్టి పాపని అన్నం వండమ్మా అని చెప్పేసి మా ఆయన పని దగ్గర నుంచి వస్తే పాపం ఆయన స్నానం కూడా చేయలేదండి. ఇట్లా బట్టలు అర్జెంట్ ఉన్నాయి మావయ్య, లైనింగ్లు ఇప్పివా అంటే ఆయన బండి మీద తీసుకొని వెళ్ళి నాకు లైనింగ్లు అయితే విప్పించాడు. ఇంక ఇవన్నీ సర్దే వరకు చాలా టైం అయింది కదా ఫ్రెండ్స్. ఇంకా నువ్వైతే కాసేపు కూర్చో, నేను అంతా ఊడుస్తాలే అని చెప్పి మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు. అవును మరి నేను ఓవర్ యాక్షన్ చేస్తుంటే నా ఇంట్లో పనులన్నీ నువ్వు చేస్తున్నావు కదా, నా కొడుక్కి బ్రష్ చేపించటం, ముడ్డి కడగటం, నీళ్లు పోయటం, అటు ఇంట్లో అంట్లు తోముకోవటం, ఇటు మిషన్ కాడ బట్టలు కుట్టటం, యూట్యూబ్ చేయటం, ఇవన్నీ నువ్వు చేస్తున్నావు కదా. చూడు, చెప్పటం తేలికే, చేయటం చాలా కష్టం. చేసే వాళ్ళకి వీలైతే సపోర్ట్ చేయండి, కానీ ఈ విధంగా మాటలు అయితే మాట్లాడొద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.